Hello friends, ఇది బ్రేకింగ్ అనుకోండి లేదా అప్డేట్ అనుకోండి, చాలా కీలకమైన అంశం మీద మాట్లాడుకుందాం. వైసీపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ వస్తున్న సిద్ధం సభల్లో ముఖ్యమైన 4వ సభ వాయిదా పడింది. నిజానికి 2వ తారీఖున ప్రకాశం జిల్లాలో ఈ సభ జరగాల్సి ఉంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను విజయసాయిరెడ్డి లాంటి ముఖ్యమైన నేతలు అక్కడ దగ్గరుండి అవి చూస్తూ వస్తున్నారు. 2వ తారీఖున ఈ సభ జరుగుతుంది. ఇక్కడి నుంచి సీఎం జగన్ చాలా ముఖ్యమైనటువంటి అంశాల్ని, అంటే మేనిఫెస్టోలో పొందుపరచబోయే అతి ముఖ్యమైన అంశాలని ప్రకటిస్తారు. ఇంతకు ముందే 3 సభలు జరిగాయి. ఒకటి ఉత్తరాంధ్ర తీరంలోను అంటే భీమిల్లో, తర్వాత ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అంటే దెందులూరులో, మూడవది రాయలసీమ ప్రాంతంలో అంటే రాప్తాడులో. ఈ 3 సభలు జరిగాయి. ఇప్పుడు నాలుగవది అత్యంత కీలకమైన ఈ కృష్ణా పరివాహక ప్రాంతం అయినటువంటి ఆ ఏరియా, అలాగే పల్నాడు, ప్రకాశం జిల్లాలు ఇవన్నీ కవర్ అయ్యేలాగా ప్రకాశంలో జరపాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇంకా పెద్దగా సక్సెస్ చేయాలంటూ వైసీపీ వర్గాలన్నీ కూడా భావిస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ సభ వాయిదా పడింది. 10వ తారీఖున, మార్చి 10వ తారీఖున ఆ సభను జరపాలంటూ వైసీపీ డెసిషన్ తీసుకుంది. రీజన్ ఏంటంటే ఇదే, ప్రధాని మోదీతో భేటీ. చాలా కాలం నుంచి మీటింగ్ కోసం ఎదురు చూస్తూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇప్పుడు మేనిఫెస్టోకు సంబంధించిన 2 ప్రపోజల్స్, అందులో చాలా అంశాలు ఉంటాయి కానీ 2 కీలకమైన ప్రపోజల్స్ అయితే ఆ మేనిఫెస్టోలో ఉండబోతున్నాయి. అవి 2 ఆర్థికపరమైన అంశాలతో బాగా ముడిపడి ఉన్నాయి. నిజానికి ఏ పార్టీ అయినా మేనిఫెస్టో తనకు తానుగానే డిసైడ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇవ్వబోతున్న మేనిఫెస్టో అనేది రాబోతున్న గవర్నమెంట్లో ఒకవేళ మళ్ళీ పవర్లోకి వస్తే కనుక ఇదే వైసీపీ వాటిని పూర్తి చేయాల్సి ఉంటుంది. అందుకు కేంద్ర ఆర్థిక శాఖ పూర్తి స్థాయిలో సహకరించాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఢిల్లీలో అంటే ఢిల్లీ స్థాయిలో కేంద్రంలో గవర్నమెంట్లో మళ్ళీ మోదీ వచ్చే అవకాశం ఉందంటూ చాలా ప్రచారం జరుగుతుంది. సర్వేలు అలా ఆ విధంగా ప్రెడిక్ట్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముందుగానే వాళ్ళ అనుమతి తీసుకుంటే బాగుంటుంది అని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. వాళ్ళతో చర్చించాలని కూడా 2 ప్రపోజల్స్ని ఢిల్లీకి అయితే పంపించారట. ఇన్నాళ్ళకి వాటి మీద చర్చిద్దాం రండి అంటూ ఢిల్లీ నుంచి పిలుపు రావడంతో సీఎం జగన్ ఢిల్లీ వెళుతున్నారు. అయితే ఇదంతా కూడా ఆయన పార్టీ పరంగానో లేకపోతే గవర్నమెంట్ పరంగానో ముడిపడి ఉన్న అంశాలు. కానీ దీంట్లో పొలిటికల్ యాంగిల్ కూడా ఇప్పుడు వచ్చింది. ఒకవైపున జనసేన, టీడీపీ రెండు కూడా కలిసికట్టుగా ముందుకు వెళుతున్నాయి. తీవ్ర స్థాయిలో వైసీపీ మీద విరుచుకుపడుతున్నాయి. బీజేపీ కూడా తమతో కలిసి వస్తుందంటూ వాళ్ళు అంచనాలు వేస్తున్నారు. వాళ్ళ కోసం కొన్ని సీట్లను అట్టే పెట్టుంచారు. మొత్తం 175లోనూ రెండు పార్టీలు కలిపి ఇంతవరకు 99 సీట్లు మాత్రమే అభ్యర్థులను ప్రకటించారు. ఇంకొక 19 జనసేన ప్రకటించాల్సి ఉంది. మిగిలిన వాటిని టీడీపీ తన దగ్గర అట్టే పెట్టుకున్నప్పటికీ కూడా బీజేపీ వస్తే వాళ్ళు కూడా కేటాయించడం కోసం వాటిని అయితే రెడీ చేసి పెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డితో ప్రధాని మోదీ మాట్లాడాలని ఆసక్తి చూపించడం, ఆయన ఢిల్లీకి పిలిపించడం అనేది పొలిటికల్గా కూడా చాలా ఆసక్తి అయితే కలిగిస్తుంది. ఇప్పటికిప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా అంటే పొత్తు అటువైపు వెళ్ళిపోతుందనే అలాంటి అంచనాలు ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే ఒకవైపున ఈ రెండు పార్టీలు అంత ఆతృత పడుతుంటే పొలిటికల్గా పొత్తు కోసం బీజేపీతో, బీజేపీ మాత్రం కావాలనే మీనమేషాలు లెక్కిస్తుందంటూ ఇప్పటికే ఆ రెండు పార్టీలకు సంబంధించిన సానుభూతి పరులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, వాళ్ళు తమ తమ వాదన అయితే వినిపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీకి అంటే వాళ్ళిద్దరికీ పూర్తి స్థాయిలో విరుద్ధంగా ఉన్నటువంటి వైసీపీని ఢిల్లీకి ఆహ్వానించడము, అక్కడ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడడము, అది ప్రభుత్వ పరంగానే అయి ఉండొచ్చు, కానీ చాలా రాజకీయంగా ముఖ్యంగా ఏపీకి సంబంధించిన పాలిటిక్స్లో ఇది ఒక కీలకమైన అంశంగా మారింది. అంటే ఎన్డీలో అయితే చేరతామని ఎప్పుడు కూడా వైసీపీ చెప్పలేదు. గతంలో వాళ్ళకి ఆహ్వానాలు వెళ్ళిన మాట కూడా వాస్తవమే. అయినా కూడా ఎన్డీలో వెళ్ళే ఆసక్తి వాళ్ళు చూపలేదు. సింగిల్గానే పోటీ చేస్తామని ఎప్పుడూ చెబుతూ వస్తున్నారు. ఇప్పుడు అదే పందాలో ఉన్నారు. కాకపోతే ఇంత కీలకమైనటువంటి టైంలో సీఎం ఢిల్లీకి వెళ్తుండడం, సిద్ధం సభను వాయిదా వేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం రాజకీయంగా చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనబడుతుంది. టీడీపీ జనసేన శ్రేణులకు మాత్రం ఇది ఒక షాకింగ్ ఇష్యూగానే చెప్పాలి. అయితే నాయకత్వాల స్థాయిలో దీన్ని పెద్దగా వాళ్ళు లెక్క చేయకపోవచ్చు, కానీ కింది స్థాయి ఎవరైతే నేతలు లేదా అభిమానులు కార్యకర్తలు ఉంటారో వాళ్ళు మాత్రం ఒక విధంగా ఏం జరుగుతుంది రాజకీయంగా అనే అంశం మీద వాళ్ళు దృష్టి పెట్టేశారు పూర్తిగా. బట్ ఏమైనప్పటికీ మాత్రం మోదీ జగన్ల భేటీ ఎలా ఉండబోతుంది, ఏ ఏ అంశాల మీద చర్చ జరపబోతున్నారు అనే దానిపైన ఇంకొంచెం క్లారిటీ రావాల్సి ఉంది. మరొక వాదన ఏంటంటే ఇప్పటికే రాష్ట్రంలో పూర్తి చేయాల్సిన హామీలు ఉన్నాయి, ఉద్యోగులకి మార్చి 31 లోపు కూడా వాళ్ళ బకాయిలను తీరుస్తామని హామీ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఆర్థికపరమైన అంశాలు. దాంతో ఇప్పటికే మించిపోయిన అప్పుల పరిమితిని దృష్టిలో పెట్టుకోకుండా మరికొంత అధిక రుణం ఇవ్వాల్సిందిగా కేంద్రాన్ని అడగడం కోసం సీఎం ట్రై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అపాయింట్మెంట్ ఖరారైంది అనేది మరొక వాదన. ఏమైనప్పటికీ త్వరలో జరగబోయే సీఎం జగన్ భేటీ ప్రధానితో కావచ్చు, కేంద్ర అధినాయకత్వంతో కావచ్చు, చాలా ఆసక్తి అయితే కలిగిస్తుందని చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.